To intoxicant, related to anti drugs. ఈ మత్తుకు సంబంధించిన చిన్నగా సిగరెట్లు తాగడం, బీర్ బాటిల్ తాగడం, ఆ, ఈ వయసు నుంచి చిన్నగా మీకు ప్రతి ఒ- ప్రతిదీ అలవాటు అవుతూ పోతుంది. ఎస్పెషల్లీ మీరు ఉమెన్స్ ఉన్నారమ్మా, ఈ టైంలో మీరు మంచి కెరీర్ డెవలప్ చేసుకోవాలి. కెరీర్ డెవలప్ చేసుకోవడం అంటే ఇన్ the sense నేను డిగ్రీ తర్వాత మంచి ప్రొఫెషనల్ కోర్స్ చేయాలి, ఎంఎస్సి కెమిస్ట్రీ సెంట్రల్ యూనివర్సిటీలో చేయాలి, M S C physics, M S C maths top most యూనివర్సిటీలో చేయాలి. ఈ ఈ టైప్ ఆలోచనలతో మీరు ఇప్పటి నుంచి మంచి ప్లాట్ఫామ్ వేసుకుని వెళ్ళాలి. మోరెవరు గవర్నమెంట్ కాలేజెస్లో డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ అంటే they are very talented. ఎందుకంటే నేను previously I have attended A P P S C junior lecturer exams, కానీ అన్ఫార్చునేట్లీ ఎంఏ తెలుగు లేదు కాదు, ఎంఏ తెలుగు. అంత టాలెంటెడ్ ఉంటారు ఇక్కడ. మీరు కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే డెఫినెట్గా గవర్నమెంట్ లెక్చరర్స్ వాళ్ళ దగ్గర ఉన్న సబ్జెక్టు, ఇప్పుడు సోకాల్డ్ నారాయణ, రత్నం చాలా మంచి మంచి ప్యాకేజెస్ తీసుకునే నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. వాళ్ళకన్నా మీ దగ్గర నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడికి వచ్చి స్టక్ అవ్వడం వల్ల మీరు వాళ్ళ నాలెడ్జ్ని కనుక కరెక్ట్గా యూటిలైజ్ చేసుకొని మంచి కెరీర్ బిల్డప్ చేసుకుంటే మంచి స్టేజ్కి వెళ్తారు. సో ఫైనల్గా మంచి కెరీర్ బిల్డప్ చేసుకుంటూ మీ చిన్న చిన్న బ్యాడ్ హ్యాబిట్స్ కదా, సిగరెట్ తాగడం నుంచి మొదలవుతుంది. సిగరెట్ మానుకొని, మానుకోవడం అంటే కష్టంగా ఉంటుంది. ఇప్పుడు డైలీ సిగరెట్ తాగే వ్యక్తి ఒక టార్గెట్ పెట్టుకోవాలి, నేను ఇది ఒక వన్ వీక్ తాగుదాం ఇది, లేదంటే త్రీ డేస్కి ఒక సిగరెట్ తాగుదాం, అట్లా step by step step by step మంచి అలవాట్లు చేసుకోవడం. డైలీ మీ మీ ప్రతి ఒక్కరి ఏజ్ ట్వంటీ ఇయర్స్ ఉంటుంది, అవునమ్మా? అండ్ యావరేజ్ ట్వంటీ ఇయర్స్ ఉంటుందా సార్ వీళ్ళకి? డైలీ ఒక గుడ్ హ్యాబిట్, డైలీ ఒక వన్ అవర్ లేదంటే ఈవినింగ్ వన్ అవర్. మీకు ఇక్కడ ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి కదా, ఒక వాకింగ్ అలవాటు చేసుకోవడం. ఆ, మ- మనం ఏంటంటే ఈ ఏజ్లో ఇప్పుడు మా సిటీస్లో, మెట్రోపాలిటన్ సిటీస్లో ట్వంటీ ఇయర్స్ నుంచే, అంటే కార్పొరేట్ కాలేజెస్ కాదు, గవర్నమెంట్ కాలేజెస్లో ఈ ఏజ్ నుంచే మీకు ఫిజికల్ యాక్టివిటీ నేర్పిస్తున్నారు మెట్రోపాలిటన్. దాని ఇంపార్టెన్స్ ఈ వయసు నుంచే మీకు తెలిస్తే ఒక సర్టైన్ ఏజ్ ఫార్టీ ఫిఫ్టీ వచ్చేటప్పుడు మీరు సౌండ్ హెల్త్గా ఉంటారు మీరు. నేను అవుట్ ఆఫ్ the subject వెళ్తున్నాను. మా సబ్జెక్ట్ వచ్చి మత్తు రిలేటెడ్ ఇంటాక్సికెంట్ సబ్జెక్ట్స్. దీనికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, మా సొసైటీ, మా ఇళ్ళ పక్కన ఈ విధంగా గంజాయి తాగుతున్నారు, మా ఇళ్ళ పక్కన ఇలా బెల్ట్ షాప్ ఉంటున్నాయి, మీ ఇళ్ళ పక్కన బెల్ట్ షాప్ ఉండడం కూడా తప్పమ్మా. మీరు ధైర్యంగా చెప్పొచ్చు మీ ప్రిన్సిపాల్ గారికి. మాకు చెప్పడం మీకు ఏమైనా ఇబ్బంది అయితే నా గవర్నమెంట్ నెంబర్ కూడా ఇస్తాను మీకు, మాకు ఫోన్ చేసి చెప్పొచ్చు. మాకు ఎవరైనా మీరు చెప్పడానికి ఇబ్బంది పడినా ప్రిన్సిపల్ సార్కి చెప్పినా then we definitely attend. ఇమ్మీడియట్గా మీ ఏదైతే మీ ప్రాబ్లం ఉంటుందో దానికి సొల్యూషన్ ఇస్తాం మేము. నేను నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి ప్లస్ ఈ కాలేజీ లెక్చరర్స్కి మరియు మొత్తం సిబ్బందికి, స్టూడెంట్స్కి బంగారు భవిష్యత్తు మీరు నిర్మించుకోవాలని మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ thanks చెప్తున్నాను.
International Day of Drug Abuse and Illicit Trafficking Day సందర్భంగా ఈరోజు గంగినేని కళ్యాణి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి ఆ, లోకల్లో గల ఆ, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సెబ్ వారు మరియు కళాశాల సంయుక్తంగా ఈ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
Drugs pledge. We realize that drug abuse is increasing in our country, especially among the youth.
ఆ, దీనికి ముందుగా విద్యార్థుల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఒక వ్యాసరచన పోటీని నిర్వహించడం జరిగింది. దీనిలో వ్యాసరచనలో పాల్గొని గెలుపొందిన వారికి బహుమతులు కూడా అందజేయడం జరిగింది.
And this is a matter of concern.
ఈ సందర్భంగా SEB CI గారు ప్రధాన వక్తగా విచ్చేశారు.
We pledge that we will cooperate in stopping the drug abuse.
ఎస్ఈబి డిపార్ట్మెంట్ అంతా వచ్చారు. ఆ, ఈ డ్రగ్స్ని ఉపయోగించడం వల్ల సమాజంలో వచ్చే ప్రతికూల విషయాలు, డ్రగ్స్కి ఎలా బానిసలు అవుతున్నారు, డ్రగ్స్ తీసుకోవడం వల్ల వచ్చే అనర్థాలు ఏంటి, ఇవన్నీ ఈ ఈ సమావేశంలో, ఈ అవగాహన కార్యక్రమంలో చర్చించడం చర్చించడం జరిగింది. విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు. అధ్యాపకులు విద్యార్థులకి సరైన అవగాహన కల్పించారు. విద్యార్థులు కూడా ఈ సమావేశంలో మాట్లాడటం జరిగింది. డ్రగ్స్ ఊబిలోకి ఎలాగ జనాలను లాగుతున్నారు, యుక్త వయసులో ఉన్న విద్యార్థులు డ్రగ్స్కి ఎలా బానిసలు అవుతున్నారు, ప్రస్తుత సమాజంలో ఉన్న గంజాయికి సంబంధించిన ఆందోళనలు, వీటన్నిటి మీద ఆ, చర్చించడం జరిగింది. విద్యార్థులు ఆ త్రోవకు, చెడు త్రోవలకు వెళ్లకుండా, ఆ, ఆరోగ్యాలు పాడు చేసుకోకుండా దీని నుంచి ఎలా బయటకు రావాలి అనే విషయాల మీద పూర్తిగా పిల్ల స్టూడెంట్స్కి అవగాహన కల్పించడం జరిగింది. ఆ, మానవహారం చేశారు విద్యార్థులందరూ. విద్యార్థుల చేత ఆ, డ్రగ్స్కి వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. కార్యక్రమం సక్రమంగా నిర్వహించడం జరిగింది. Thank you.